ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని జాతీయ రహదారిపై అంగన్వాడీలు రాస్తారోకో చేసి నిరసన తెలియజేశారు. మోకాల మీద నిలబడి సీఎం డౌన్ డౌన్ అంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. సమాచారం అందుకున్న పోలీసులు మహిళా పోలీసులు లేకుండానే సంఘటనా స్థలానికి చేరుకొని మొదటగా సిఐటియు నాయకులను బలవంతంగా లాక్కుని జీపెక్కించి పోలీస్ స్టేషన్కు తరలించారు. దీంతో అక్కడి నుంచి అంగన్వాడీ కార్యకర్తలు నినాదాలు చేస్తూ పోలీస్ స్టేషన్కు చేరుకొని పోలీస్ స్టేషన్ ఎదురుగా రోడ్డుపై బైఠాయించి సిఐటియు నాయకులను, అంగన్వాడీ లీడర్లను వదిలేంత వరకు పోలీస్ స్టేషన్ ముందే నిరసన తెలియజేస్తామని పోలీస్ స్టేషన్ ఎదురుగా కూర్చొని నినాదాలు చేయడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. దీంతో పోలీసులు సిఐటియు నాయకులను, అంగన్వాడీ లీడర్లను విడుదల చేశారు.
పదో రోజుల నుంచి మేము సమ్మె కొనసాగిస్తున్నాము. పదకొండో రోజు రా మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాస్తారోకో నిర్వహించాము. రాస్తారోకో చేస్తా ఉంటే పోలీసు వాళ్ళు మా మీద దౌర్జన్యం చేసి ఇట్లా మీరు ట్రాఫిక్ జామ్ చేయకూడదు, ఇది నేరం అవ్వద్దని మా నాయకుల్ని తీసుకుని జీపులో వేసుకుని వచ్చారు. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రభుత్వ విధానము ఆడోళ్ళని కూడా లేకుండా, నేను మహిళ పక్షపాతిని, మహిళలు నా అక్క చెల్లెళ్ళని చెప్పుకున్న ఈ ప్రభుత్వము అదే మహిళలు అంగన్వాడీల్ని నిర్వీర్యం చేసి అసలు మమ్మల్ని మనుషు లెక్కలో కూడా ఉంచుకోకుండా మేము మహిళలు ఆడోళ్ళము ఏదో ఈ ప్రభుత్వానికి అర్థం కాకుండా, మాకు కూడా అర్థం కాకుండా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని మేము అంగన్వాడీ యూనియన్ గా తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు యూనిఫామ్లు అంటుంది, అదంటుంది, కొన్ని కోట్లు ఖర్చు పెట్టినాం యూనిఫామ్ అనేది. పలుచాటి చీరలు ఇచ్చింది, అతి తక్కువ ఖరీదైన చీరలు ఇచ్చింది. దాని కిందకి పావడా ఇవ్వలేదు, జాకెట్ పలుసారి జాకెట్ దాని కింద లైనింగ్ లేదు, కుట్టుకూలి లేదు, ఏమీ లేకుండా మా మాకు అంత ఘోరాతి ఘోరమైన యూనిఫామ్ ఇచ్చి కోట్లు లెక్క చెప్పుకొని ఈ ప్రభుత్వము అసలు సిగ్గుచేటని మేము అంగన్వాడీ యూనియన్ గా మేము ఈ ప్రభుత్వానికి తెలియపరుస్తున్నాము. ఈ విధానం దయచేసి ఖండించండి. ఈ ప్రభుత్వము అంగన్వాడీలు కూడా మహిళల్ని గుర్తించండి. మాకు ఆకలి, మాకు సరైన వేతనం, మా శ్రమ దోపిడీ తగ్గించి మా శ్రమకు తగ్గ ఫలితం ఇమ్మని మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. నెలవలు శ్యామల, అంగన్వాడీ.